దేవుని యవన బిడ్డలారా, బైబిల్లో లూకా సువార్తలో యేసయ్య ఆయన పట్టణమునకు సమీపించి, అంటే యెరూషలేము దగ్గరకు వచ్చి, లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం నలభై ఒకటిలో ఇలాగ రాయబడి ఉన్నది. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుని ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఏ సమయంలో ఏ పని చెప్పితే అదే సమయంలో అదే పని చేయాలి మనం. ఆయన ఇప్పుడు ఏమంటున్నాడంటే, నీ సమయంలో నువ్వు సమాధాన సంబంధమైన సంగతులు వినలేదు, అవసరం లేదనుకున్నావు, మర్చిపోయినావు, అవసరం లేదని నువ్వు జీవించినవు, కానీ ఘోరమైన ఇబ్బంది పడవలసి వస్తుందని మాట్లాడుతూ ఉన్నాడు. ఘోరమైన ఇబ్బంది పడవలసి వస్తుందని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని యొక్క ఆలోచన ప్రకారము మనం ఉండకపోయినట్లయితే ఆ సమస్య యొక్క నష్టాన్ని మనం అంచనా వేయలేము. ఆ సమస్య యొక్క నష్టాన్ని, ఆ సమస్యను దేవుని బిడ్డ నీవును సమాధాన సంబంధమైన సంగతులు నీవు తెలుసుకుని యెడల ఎంతో మేలు. ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నాయి. ఏంటి మనకు తెలియని సమాధాన సంగతులు? మనం విన్నవాళ్ళం కాదా? మనకు తెలియదా? మనం ఏమన్నా తాత ముత్తాతల తరంలో ఉన్న వాళ్ళమా? దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఏ మతం వాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని తక్కువగా ప్రేమించుతారు. వాళ్ళ దేవుళ్ళకి ఎవ్వరు కూడా, అది క్రైస్తవులైనా హిందువులైనా ముస్లింలైనా తక్కువగా భయభక్తులు కలిగి ఉంటారు, నామకార్థంగా తయారవుతారు. సమాధానము దేవుడిచ్చే దానిని విడిచిపెట్టేసి మనుషులు ఇచ్చేదాన్ని వెంబటి వెళ్ళటానికి అలవాటు పడుతూ ఉంటారు. దేవుడు అక్కడున్న యూదులను ఇశ్రాయేలును ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు తెలుసుకుంటే నీకెంతో మేలు, అయితే అవి ఇప్పుడు మరుగు చేయబడి ఉన్నాయి. ప్రభువు నిన్ను దర్శించినప్పుడు నువ్వు తెలుసుకోలేదు. దేవుడు నిన్ను దర్శించినప్పుడు నీ స్థితిని మార్చుదామని, నలుగురికి ఉపయోగపడేటట్టు చేద్దామని ప్రభు నిన్ను బాగు చేద్దామని అనుకున్నప్పుడు నీకు నువ్వు తెలుసుకోకుండా ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, జీవితం అంతా కూడా వ్యర్థంగా గడపవలసి వస్తుంది.
చూడు ఏమంటున్నాడంటే, ప్రభువు నిన్ను దర్శించిన కాలమున నువ్వు ఎరగకుంటివి కనుక నీ శత్రువులు నిన్ను చుట్టుగట్టి, దేవుని బిడ్డలారా, గట్టుగట్టి ముట్టడి వేసి నిన్ను నలింపు నలింపు చేస్తారని మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. సమాధాన సంబంధమైన సంగతులు నువ్వు తెలుసుకోకపోయినట్లయితే చాలా నష్టపోతావు. నష్టపోయి కొంతమంది కోలుకుంటారు, కానీ దేవునికి సంబంధించిన విషయాలు నష్టపోయి జీవితంలో ఎవ్వరు కూడా కోలుకోలేరు. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం ఫెయిల్ అయితే వచ్చే సంవత్సరం మరలా చదువుకోవచ్చు. ఒక సబ్జెక్ట్ పోతే మరలా రాయొచ్చు. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం పంట ఎండిపోతే మరలా వచ్చే సంవత్సరం పంట పండిద్ది. కానీ ఉన్న ఒకే ఒక్క జీవితంలో, ఈ జీవితంలో దేవుణ్ణి గురించిన సమాధాన సంబంధమైన విషయాలు తెలుసుకోకపోతే ఈ జన్మ, ఈ లైఫ్ వేస్ట్ అయిపోతుంది. ఈ లైఫ్లో నువ్వు ఎంతో సంతోషించవచ్చు, ఎంతో సంబరపడవచ్చు. అది నిన్ను ప్రేమించిన దేవుని గురించి నువ్వు తెలుసుకున్నట్లయితే. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, సమాధాన సంబంధమైన సంగతులు నీవు తెలుసుకున్న ఎడల నీకెంతో మేలు అంటున్నాడు. ఈరోజు చాలామందికి ఎవరినో ప్రేమించడం అంటే సమాధానం ఉన్నదనుకుంటున్నారు. భార్యని విడిచిపెట్టడం, భార్యని ఎల్లగొట్టడం, పిల్ల పిల్లల కోసం కష్టపడకుండా దేవుని బిడ్డలారా ఇష్టానుసారంగా బ్రతకటమే సమాధానం ఉన్నదనుకుంటున్నారు. రహస్యమైన జీవితము ఏ దేవుడు కూడా మెచ్చడు కదా. దేవుని బిడ్డలారా, సమాధాన సంబంధమైన సంగతులు నువ్వు తెలుసుకుంటే నీ జీవితానికి ఎంతో నెమ్మది వస్తుంది. ఈ జీవితానికి దేవుని బిడ్డలారా నెమ్మది లేకుండా బ్రతికే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కోట్ల కొలది ఆస్తులు ఉన్నాయి. సంపాదించిన కానుండే, సంపాదించటం ఎక్కువైనప్పటి నుంచి సమాధానం లేదు ఇంట్లో. నా భాగం నాకు కావాలి, తినేవాళ్ళు తక్కువ ఉన్నారు. కానీ దేవుని బిడ్డలారా, ఆస్తులు సంపాదిస్తే అసూయ పడే వాళ్ళు ఎక్కువయ్యారు. ఒక పూట కూలి చేసుకొని బ్రతికేటప్పుడే చాలామంది సమాధానంగా బ్రతుకుతూ ఉన్నారు. భార్య భర్తను ప్రేమించుతూ ఉన్నది, భర్త భార్యని ప్రేమించుతూ ఉన్నారు, పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించుతూ ఉన్నారు. కానీ డబ్బు ఎక్కువైనాక మనస్పర్ధలు ఎక్కువైనాయి. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, సమాధాన సంబంధమైన సంగతులు నీవు తెలుసుకున్న యెడల నీకెంతో మేలు, అయితే అవి ఇప్పుడు నీకు దూరం చేయబడినవి. దేవుని బిడ్డలారా, ఈ జన్మ వేస్ట్ అయితే ఇంకొక జన్మ మరలా ఉన్నదా మనకు?
మరలా ఇంకొక జన్మ ఉండే అంత పరిశుద్ధులమా, పుణ్యాత్మలమా మనం? ఎవరున్నారని ఏ కులంలో లేరు, ఏ మతంలో లేరు. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క మనిషి స్వార్థపరుడుగానే కనబడతా ఉన్నాడు. అది ఎవరైనా కానీ, ఏ మతంలో ఉన్నా కానీ, ఏ కులంలో ఉన్నా కానీ, ఏ దేవుని నమ్ముకున్నా కూడా యేసుక్రీస్తు ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, నేను నిన్ను దర్శించిన కాలమున నువ్వు ఎరగకుంటివి గనుక శత్రువులు నీ చుట్టూ గట్టి ముట్టడి వేసి అన్ని పక్కల నిన్ను అరికట్టి నీలో ఉన్న నీ పిల్లలను నేలగలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయకుండా చేసే దినములు వస్తా ఉన్నాయని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సమయం ఒక వ్యక్తి రోగంతో ఉంటే హాస్పిటల్కి వెళ్తే గ్యారంటీగా చెప్పలేమని అన్నారనుకోండి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అంటే దాని అర్థం ఏంటంటే బ్రతికితే బ్రతకొచ్చు, లేకపోతే లేదు. నువ్వు బ్రతకడానికి వందల వేల సంవత్సరాలు బ్రతకటానికి అవకాశం ఉన్నప్పుడు తల్లిదండ్రుల మాట వినలేదు, భార్య మాట వినలేదు, భర్త మాట వినలేదు, బిడ్డలు తల్లిదండ్రుల మాట, తల్లిదండ్రుల బిడ్డల మాట వినలేదు. అన్నీ అయిపోయిన తర్వాత దేవుని బిడ్డలారా, నాకు నా కుటుంబం కావాలి అంటే నీ కుటుంబం నీకోసం ఎదురు చూడొచ్చు, ఎదురు చూడకపోవచ్చు. నీ స్థానంలో ఇంకొకరు ఉండొచ్చు. ఎవరి కోసం మనుషులు ఈరోజు ఎదురు చూడటం లేదు, ఎవరు ఎవరికి అవసరం లేదు. అటువంటి కాలములో మనం బ్రతుకుతా ఉన్నాం. దేవుని బిడ్డలారా, యేసయ్య నిన్ను దర్శించే కాలమున దేవునితో మనం నడిచినట్లయితే దేవుడు ఈ జన్మకు నెమ్మదినిస్తాడు. నలుగురు ఎదుట నువ్వు తలెత్తుకునే బ్రతికే జీవితాన్ని ఇస్తాడు. నీ చదువులు ఆశీర్వదించుతాడు, నీ రెక్కల కష్టార్జితను ఆశీర్వదించుతాడు. నీ భోజనపు ద్రా నీ భోజనపు బల్ల చుట్టూ ద్రాక్షవల్లి ఎలాగా ద్రాక్షవల్లులు ఎలాగ ఉంటాయో గుత్తులు గుత్తులుగా నీ పిల్లలు అలా సమాధానం కలిగి బ్రతుకుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మాట్లాడిన విధానము ఎంతో మంచిది. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్.